నమస్తే అండి, నా పేరు Rajeshwari. Welcome to M R's Food Stories. ఈరోజు అసలు సిసలైన Rayalaseema special వంటకం అండి నేను చూపిస్తున్నది. అదే రాగి సంగటి అలాగే chickencurry అండి. ఒక్కసారి ఈ రెసిపీ చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఆ రుచి ఎప్పటికీ మర్చిపోలేరండి, అంత బాగుంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. మనం ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ ఎలా చేయాలో చూపించేస్తాను. ముందు రాగి సంగటి ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ రాగి సంగటి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది. కనీసం వారానికి ఒకసారైనా చేసుకొని తినడానికి ట్రై చేయండి. ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసేసుకోండి. ఈ రైస్ నేనైతే రేషన్లో ఇస్తారు కదండి రైస్, అవి యూజ్ చేస్తున్నాను. స్టోర్లో ఇస్తారు కదా అవి. ఒకవేళ మీ దగ్గర ఇవి లేకపోతే సోనా మసూరి రైసే వేసుకోవచ్చు. ఇలా బియ్యాన్ని బాగా కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి ఆరు గ్లాసులు నీళ్ళనైతే వేస్తున్నానండి నేను. ఎందుకంటే ఇది స్టవ్ మీద చేస్తున్నా. ఒకవేళ మీరు కుక్కర్లో చేసుకోవాలనుకుంటే ఒక గ్లాస్ రైస్కి నాలుగు గ్లాస్ వాటర్ వేసేసుకొని మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించేసుకోండి. నేనైతే స్టవ్ మీదే చేస్తానండి ఎక్కువగా, అంటే కుక్కర్ యూజ్ చేయను, గిన్నెలోనే చేస్తాను. కొంచెం ఉప్పు వేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని హై ఫ్లేమ్లో ఇలా బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి రైస్ని. హై ఫ్లేమ్లో పెట్టండి, ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇలా పొంగు వచ్చేసి ఉడకటం స్టార్ట్ అయిన తర్వాతనే స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. ఇలా నురగ వస్తూ ఉంటుంది సైడ్స్లో, దీన్ని కూడా తీసేసుకుంటూ ఇలా ఉడికించేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తున్నారా, ఇలా బాగా రైస్ అనేది బాయిల్ అవుతూ ఉంటుంది. మీరు దగ్గరే ఉండి చూస్తూ ఉండండి. కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ రావాలండి. చూస్తున్నారా, అంటే మరి ఎక్కువ వాటర్ ఉండకూడదు, అలాగనే చాలా తక్కువ ఉండకూడదు. ఈ ఇలా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాతనే అదే గ్లాస్తోనే ఒక గ్లాసుడు రాగిపిండి వేసేసుకోవాలి. చాలామంది తక్కువ వేస్తూ ఉంటారు, బట్ ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ రాగిపిండి అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ రాగిపిండిని మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం గ్యాప్ ఇచ్చి క్యాప్ని అనేది క్లోజ్ చేసి పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ఇలా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ రాగి పిండిని మనం బాగా కలిపేసుకోవాలి. చూడండి, ముందుగా నేనైతే వాటర్ కూడా కొన్ని తీసుకున్నాను కప్లో. ఇలాంటి ఒకటి స్టిక్ లాంటిది ఉంటుందండి, రాగి పిండికి స్పెషల్గా దొరుకుతుంది. ఒకవేళ మీ దగ్గర ఇది లేనప్పుడు పప్పు గుత్తితోనే ఇలా బాగా కలిపేసుకోవాలండి. అంటే ఇది ఎలాగైనా సరే రౌండ్గా తిప్పుతూ కలిపితే ఇది బాగా కలిసిపోతుంది. ఒకవేళ మీకు ఇలా రాకపోతే కింద కూర్చొని ఒక క్లాత్తో పట్టుకొని బాగా కలిపేసుకోవచ్చు. నేనైతే చూడండి ఇలా ఈజీగా కలిపేస్తున్నాను, నాకు అలవాటు కాబట్టి. మీరు ఒకవేళ ఫస్ట్ టైం అయితే కొంచెం మెల్లగా బాగా కలిపేసుకోండి. పిండి ఉండలు అస్సలు కట్టదు. మీరు ఇలా కింద నుంచి పై వరకు ఇలా తిప్పుతూ కలిపితే చాలా పర్ఫెక్ట్గా కలిసిపోతుందండి. ఒకవేళ మీకు ఇది ఎక్కువ జారుగా అనిపించింది అనుకోండి, స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు అలా పెట్టేసుకున్నారంటే ఇంకా కాస్త గట్టిపడుతుంది. అప్పుడు రాగి సంగటి చేయడానికి ఈజీగా ఉంటుంది. నాకు కొంచెం జారుగా అనిపించింది కాబట్టి స్టవ్ మీద పెట్టాను. ఒక్క ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని రాగి సంగటి చేసేసుకోవడమే. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఒక ప్లేట్ తీసేసుకొని వాటర్ అనేది వేసి కొంచెం తడి చేయాలండి ప్లేట్ని. అప్పుడే మనకి రాగి సంగటి అనేది ప్లేట్కి అతుక్కుపోకుండా ఉంటుందన్నమాట. లేకపోతే ప్లేట్కి ఇలా స్టిక్ అయిపోతూ ఉంటుంది. ఇలా వాటర్ వేసుకొని మన చేయి కూడా కొంచెం తడిపేసుకొని ఇలా రౌండ్గా ముద్దను అనేది ఫాస్ట్గా చేయాలి. ఎందుకంటే కాస్త వేడిగా ఉంటుంది కదా, చెయ్యి కాలుతుంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా చేసేసుకోండి. ఒకవేళ మీకు ఇలా చేయడం కష్టమైతే ఇలా రౌండ్ షేప్లో ఉన్న ఒక గిన్నె తీసేసుకోండి. అంటే మనకి ఈ బాటంలో రౌండ్గా ఉండాలి, ప్లెయిన్గా. ఇలా తీసుకొని కొంచెం తడిపేసుకొని ఆ గిన్నెని కొంచెం ముద్ద మిశ్రమం అనేది వేసేయండి. ఈ సంగటి మిశ్రమాన్ని ఇలా రౌండ్గా ఇలా రొటేట్ చేస్తే చాలండి, గిన్నెని ఇలా ఫాస్ట్గా ఈజీగా చేసేసుకోవచ్చు. దీన్ని తీసి ఒక గిన్నెలో వేసేసుకుంటే రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చికెన్ గ్రేవీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. చికెన్ కర్రీ చాలా ఈజీగా చేయొచ్చు. ఒక పెద్ద సైజ్ టొమాటోని ఇలా కట్ చేసి తీసుకోండి. వీటన్నింటి నేను ముందుగానే కడిగేసి పక్కన పెట్టేశాను. అలాగే రెండు ఆనియన్స్ వేస్తున్నాను, ఎందుకంటే మనకి గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి. నేను ఈ మసాలా క్వాంటిటీ వన్ కేజీ చికెన్కి సరిపడా వేస్తున్నాను. మన చేతికి ఫుల్గా కొత్తిమీర తీసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లం తీసేసుకొని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని ఒలిచేసి ఇలా తీసేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇప్పుడు లవంగాలండి, నాలుగు లవంగాలను అయితే వేస్తున్నాను. ఒక మూడు నుంచి నాలుగు వేసుకోండి. అలాగే కొంచెం దాల్చిన చెక్క కూడా వేసేసేయాలి. చూడండి, నేను చూపిస్తున్న ఈ క్వాంటిటీలో దాల్చిన చెక్క వేసేసుకోండి. ఇప్పుడు పసుపు వేసేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసాను. మళ్ళీ చికెన్లో ఇంకొంచెం యాడ్ చేస్తాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసాను. అలాగే ధనియా పొడి వేస్తున్నానండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియా పొడి వేసుకోండి. మనము స్పూన్ ఉంటుంది కదా, రెగ్యులర్ యూజ్ చేస్తాం కదా, ఆ స్పూన్తో. అలాగే కారం ఒక స్పూన్ వేసేసుకోవాలి. కొబ్బరి పొడి కూడా ఒక స్పూన్ వేసేద్దాం. ఒకవేళ మీ దగ్గర రెడీగా లేకపోతే ఎండు కొబ్బరిని కొంచెం తురిమో లేదంటే కట్ చేసి కూడా వేసేసుకోండి. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, ఒక పావు స్పూన్ అంతా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను కదా, ఇలా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసేయాలి. ఇప్పుడు నేను ముందుగానే చికెన్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇలా ఆయిల్ మరిగిన తర్వాత ఎక్కువ వేడక్క అవ్వాల్సిన పని లేదండి. కొంచెం వేడైపోయిన తర్వాత ఈ చికెన్ని వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు పసుపు వేయండి, అది క్లిప్ మిస్ అయిపోయింది. అంటే ఒక పావు స్పూన్ అంత పసుపు, అలాగే హాఫ్ స్పూన్ అంత ఉప్పు వేసుకొని ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఇలా చికెన్ అనేది బాయిల్ అవుతూ ఉంటుంది. ఇంకొకసారి ఇలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ముక్కకు బాగా పట్టేలా కలిపేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం వాటర్ కొన్ని యాడ్ చేయాలి, బట్ ఇప్పుడు యాడ్ చేయకూడదు. మనం క్యాప్ క్లోజ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి అడుగు పట్టదు. ఒకవేళ మీరు మధ్యలో చెక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఇలా బాయిల్ అయిపోయిన వెంటనే మనం వాటర్ తాగుతాం కదా, ఆ గ్లాస్తో ఒక సగం గ్లాస్ వాటర్ని అయితే వేసేసుకోండి. చూడండి, ఇలా ముక్క కనిపించాలన్నమాట. అంతవరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు చూసుకోండి. ఇలా బాగా బాయిల్ అయిపోయి ఉంటుందన్నమాట. మీరు ఈ గ్రేవీని చూసుకోండి, చిక్కబడేంత వరకు ఉడికించేసుకోవాలి. మీకు ఇండికేషన్ అంటే ఈ గ్రేవీ కొంచెం చిక్కబడి లైట్గా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. మనం ఎక్కువ ఆయిల్ వేయం కాబట్టి మరీ అంత అయితే రాదు. మీరు చూడండి, మీకు ఎంత గ్రేవీ సరిపోతుందో అంత గ్రేవీ వరకు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చికెన్ చాలా బాగా బాయిల్ అయిపోయి ఉంటుందన్నమాట. నేను మళ్ళీ ఇంకొకసారి క్యాప్ క్లోజ్ చేసేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు పెట్టేస్తున్నానండి. అంతేనండి, చికెన్ అయితే మనకి రెడీ అయిపోయింది మోస్ట్లీ. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. చూడండి, ఆయిల్ లైట్గా పైకి అనేది తేలింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి కర్రీ లీవ్స్ అలాగే ఉప్పు కూడా యాడ్ చేసేసుకుందాము. లాస్ట్లో కానీ మనం కరివేపాకు వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. అలాగే టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే ఉప్పు కూడా వేసేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకోండి. అంతేనండి, సిమ్లో పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాలు అలా ఉడకనించామంటే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇది చూడండి, టూ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా బాగా ఉడికిపోయింది. మీరు మరీ దగ్గర పడేంత వరకు ఉడకనివ్వద్దు, ఎందుకంటే మనకి రాగి సంగటిలోకి గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం ఇలాగే ఉండాలండి కన్సిస్టెన్సీ. ఇంకా కొంచెం గ్రేవీ ఉన్నా కానీ టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, ఐదు నిమిషాల తర్వాత చూస్తే కర్రీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టైం పెద్దగా పట్టదు. ఈ రాగి సంగటిలోకి ఈ చికెన్ గ్రేవీ పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఇదే చికెన్ ప్లేస్లో నాటుకోడి కూడా మీరు వండేసుకోవచ్చు ఇదే ప్రాసెస్లో. అలాగే కొంచెం రైతా కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం గ్రేవీని బాగా పట్టించి తింటే ఆ టేస్ట్ నిజంగా మర్చిపోలేరండి. తప్పకుండా మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. నేను వీడియో తీస్తుంటే మా చిన్న బాబు కూడా వచ్చి టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్తున్నాడు. తన ఫేవరెట్ రెసిపీ ఇది. Thank you for watching.